గురించి ఇంతవరకు మనం విన్నాం. ఈ నిత్యజీవం అనేటువంటిది ఈ ప్రపంచ చరిత్రలో ఎవరు మానవులు ఇచ్చేటువంటిది కాదు. దేవాది దేవుడైనటువంటి యేసు యేసుక్రీస్తు ప్రభు వారు నిత్యజీవానికి అర్హత ఉన్నటువంటి ప్రభు, ఆయన మనకు అనుగ్రహిస్తేనే కానీ మనకు వస్తుంది. అంతేకాని మన ఇష్ట ప్రకారం ఇది పొందితే వచ్చేది కాదు. ఈ భూమి మీద ఉండగానే మనం నిత్యజీవాన్ని పొందాలి అని అంటే ప్రభువు దగ్గరికి మనం రావాలా. ఇది మెయిన్. ప్రభు దగ్గరికి మనం రావాలి. మనం ప్రభు దగ్గరికి వచ్చి ఈ నిత్య జీవాన్ని ఎలా పొందుకోవాలి అనేది ఒక రెండు మూడు మాటలు నేను చెప్పి ముగిస్తాను. చివరిగా యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. త్వర త్వరగా చదవండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించి
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను అని రాయబడింది.
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించ అనుగ్రహి అనుగ్రహించ.
మొట్టమొదటగా మనం ఇందాక చెప్పాను, నిత్యజీవం పొందాలంటే ప్రభు దగ్గర ఉంది, ప్రభు ఇస్తే మనం పొందుతామని. ప్రభు మనకి ఇవ్వాలి అని అంటే ఆ నిత్యజీవం మనం ఏం చేయాలి? ఇందాకే చెప్పాను నేను ఒక ఉదాహరణ. బోరు దగ్గరకు మనం వెళ్తాం, బోరులో నీళ్ళు అడిగితే అవి రావు. మనమే ఏం చేయాలంటే బోరు కొడితే నీళ్లు పైకి వస్తాయి, అలాగ మనం నీళ్ళని తాగుతాం. అంతేగాని మనం ఆడికి వెళ్ళి కాముగా ఉంటే రాదు. అందుకనే నీటి దాహం మనకు తీరుతుంది. ప్లస్ అదేవిధంగానే ఈ నిత్య జీవాన్ని మనం పొందాలంటే ప్రభు దగ్గరికి వెళ్ళి గమ్మునుంటే అది రాదు. మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచాలి. మొట్టమొదటిది యేసు ప్రభువునందు మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. యేసు ప్రభు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. ఎందుకు అంటే ఈ లోకాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్న మనలందరినీ కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. ఎవరు నశించి నరకానికి వెళ్ళడం దేవుని ఉద్దేశం అయితే కాదు. అందుకే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవాతి దేవుడు ఈ భూమి మీదకి రక్షకుడుగా పంపించాడు. నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని ఉద్దేశంతోనే ప్రభువుని ఈ భూమి మీదకి దేవుడు పంపించాడు. పంపించడమే కాదు, ప్రతి మానవుడిని మానవుడు చేసిన పాపాల కొరకు సిలువలో బలిగా అర్పణగా యేసయ్య అప్పగించుకున్నాడు. తన కార్చిన రక్తం ద్వారా మనమందరం కూడా కడగబడాలి. కడగబడినప్పుడే నిత్యజీవం అనేటువంటిది మనకు లభిస్తుంది. కాబట్టి ప్రియమైన వారులరా, నువ్వు నేను మనమందరం ప్రభు దగ్గర నిత్యజీవం ఉంది. ఆ నిత్యజీవాన్ని పొందాలి అని అంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు దేవుడని నమ్మాలి. యేసు ప్రభు అనేది మనం విశ్వాసం ఉంచాలి. మనం ప్రభువుని మనం ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వాసం ఉంచాలి. అప్పుడు మనకు నిత్య జీవాన్ని ప్రభువు మనకు ఇస్తాడు. మొట్టమొదటిది. రెండవదిగా చూద్దాం. రోమపత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుదాం. రోమపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక. అయినను ఇప్పుడు పాపములు విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము.
ఇది అంత నిత్య
మళ్ళా ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. మొట్టమొదటగా మనం నిత్యజీవం పొందాలి అని అంటే ప్రభు పట్ల మనం విశ్వాసాన్ని కలిగి ఉండాలని చూసాం. చూసారా, ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చాడు, ధనవంతుడు. ఒక ఉదాహరణ చెప్పి నేను ముందుకెళ్తాను. ఒక ధనవంతుడు ప్రభు దగ్గరకు వచ్చి, యేసయ్యా, నిత్యజీవం పొందాలంటే నేనేం చేయాలని అడిగినప్పుడు, నీకు కలిగిన సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించు అని నన్ను అన్నాడు. ప్రియమైన వారులారా, తన ధనాన్ని విడిచిపెట్టి రాలేక ముఖాన్ని చిన్నబుచ్చుకున్న క్రమంలో దేవుణ్ణి వెంబడించడం మానేశాడు. ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. చూసారా, తన కలిగిన దాన్ని విడిచిపెట్టలేకపోయాడు, ధనాన్ని విడిచిపెట్టలేకుండా పోయాడు, లోకాన్ని విడిచిపెట్టలేకుండా పోయాడు, నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి ప్రభువు చెప్తూ ఉన్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచలేనటువంటి ఆ వ్యక్తి ఈరోజు నిత్య జీవాన్ని పొందలేకుండా నరకం చూసినట్లుగా మనం చూస్తాం. నరకం లేక వెళ్ళిపోయాడు అతను. కాబట్టి ప్రియమైన వారులారా, ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటనంటే, మనం విశ్వాసం కలిగి మనం జీవించితే మనం నిత్య జీవాన్ని పొందుతాం. విశ్వాసం నీకుందా? మారు మనసు నీకుందా? విశ్వాసం కలిగి విశ్వాస సంబంధంగా మనం ప్రభు బలలో చేవేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఇంకా నువ్వు ప్రభు పట్ల విశ్వాసం ఉంచకపోతే నేడే అనే సమయం ఉండగానే యేసయ్యని నీ సొంత రక్షకుడుగా అంగీకరించు. ఈరోజే ప్రభు యందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిత్య జీవానికి అర్హునిగా నిన్ను చేస్తాడని దేవుడు పేరట మీకు మనవి చేస్తున్నాను. రెండవదిగా చూసినట్లయితే నిత్య జీవాన్ని పొందాలి అని అంటే రోమపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో రాయబడింది క్లియర్గా. ఏమని రాయబడిందంటే, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. రెండవదిగా నిత్యజీవం పొందాలంటే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి, పరిశుద్ధులంగా ఉండాలి. ఇందాకే చెప్పాను నేను, ఇష్టానుసారంగా బ్రతికితే నిత్య జీవంలోకి ఎవరు కూడా పోరు. గుర్తుపెట్టుకోండి, ఇష్టానుసారంగా జీవించి నేను చనిపోతున్నాను, చనిపోయినటువంటి ఆ వ్యక్తి నిత్య జీవంలోకైతే వెళ్ళడు. అందుకనే ఈ భూమి మీద ఉన్న రోజులు మనం ఎలాగ జీవించాలి అని అంటే పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధులుగా జీవించాలి, పాపము లేని వారుగా జీవించాలి. అలా జీవించినటువంటి వారు ఒకరోజు చనిపోతే నిత్య జీవానికి పొందుకుంటారు. నిత్య జీవంలో ప్రభువుతో పాటు యుగయుగాలు ఉంటారు. ప్రియమైన వారులారా, పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులుగా, పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులుగా ఎవరైతే జీవిస్తారో అట్టివారు నిత్య జీవాన్ని పొందుతారు. పాపము చేసేవాడు పాపానికి దాసుడని కదా లేఖనం చెబుతూ ఉన్నటువంటి మాట, లేఖనంలో రాయబడిన మాట. పాపం చేసేవాడు పాపానికి దాసుడు. పాపానికి దాసుడుగా ఉన్నటువంటి వ్యక్తి అతను అంతము అయినప్పుడు, మరణించినప్పుడు అతడు నిత్య జీవాన్ని పొందలేడు. పాపానికి దాసులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ పాపమైనా సరే, ఏ పాపమైనా సరే పాపములో జీవించిన రోజులు జీవించి లాస్ట్కి చివరికి చనిపోయినటువంటి ఆ వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తి జీవితంలో నిత్య జీవం అయితే రాదు, నిత్య జీవాన్ని పొందలేరు. అందుకనే ఈ భూమి మీద ఉన్న రోజులు మనం ఎలాగూ బ్రతకాలి అని అంటే పరిశుద్ధులుగా, పరిశుద్ధమైనటువంటి దాసులుగా, దేవునికి పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులుగా మనం బ్రతికినప్పుడు, పరిశుద్ధమైన జీవితం కలిగి జీవించినప్పుడు మనం నిత్య జీవాన్ని అనేటువంటిది పొందుతామని దేవుడి లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఆలోచన చేద్దాం. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని దేవుని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం కదా. దేవుడు అన్నాడు, ఆయన ఎలాంటి వాడు అన్నట్టు ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు. ఈ లోకంలో, ఈ ప్రపంచ చరిత్రలో పరిశుద్ధమైన జీవితం మానవుడిగా ఈ భూమి మీద పుట్టి కన్యమరియా గర్భాన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు దేవుడు పరిశుద్ధుడిగా, ఆయన ఎక్కడ కూడా పాపము లేనివాడుగా పరిశుద్ధుడిగా బ్రతికినటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన వారలారా, ఇలాంటి పరిశుద్ధమైనటువంటి జీవితం ఆయన మాత్రమే మనకి ఇవ్వగలడు. కాబట్టి అలాగే ఎవరైతే ఈ భూమి మీద బ్రతకడానికి, జీవించడానికి ఇష్టపడతారో, తీర్మానం చేసుకుంటారో అట్టివారు అట్టివారు నిత్య జీవాన్ని పొందుకుంటారని దేవుని పేరట మీకు మనవి చేస్తున్నాను. మూడవదిగా చెప్పి నేను ముగిస్తాను. మూడవదిగా యోహాను సువార్త యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త పదవ అధ్యాయము, మనకందరికీ ఆ వచనం భాగం తెలిసినటువంటిది. పదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుందాం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని వెరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు నశింపవు. ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు. అర్థమైంది కదా? అర్థమైంది కదా? మళ్ళీ ఒకసారి చదువుతాను వినండి. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను. ప్రియమైన వారులారా, నిత్య జీవమును ప్రభు మనకు అనుగ్రహించాలంటే మూడవదిగా ఏం చేయాలని అంటే ఏం చేయాలంటే ప్రభువుని వెంబడించాలి. మనం బ్రతికిన రోజులు ఈ భూమి పైన ఎవరిని వెంబడించాలా? ప్రభువుని వెంబడించాలా. నిత్యజీవం ఎవరి దగ్గర ఉంది? ఆయన దగ్గర ఉంది. ప్రభువు దగ్గర నిత్యజీవం ఉంది, అంతే కదా. ఆదాము చేసిన పాపాన్ని దేవుడు తీసివేయడానికే రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన ద్వారానే మనకు నిత్యజీవం ఉంది. కాబట్టి నిత్యజీవం ఉన్నటువంటి ఆ ప్రభువుని మనం బ్రతికిన రోజులు ఏం చేయాలా? ఏం చేయాలంటే ఆయన్ని వెంబడించువారుగా ఉండాలి, ఆయన్ని వెంబడించేవారుగా ఉండాలి. ఇప్పుడు ఒక కాపరి ఒక కాపరిని గొర్రెలు ఏ విధంగా వెంబడిస్తాయి? ఆ విధంగానే ఆ విధంగానే ప్రభువుని మనం వెంబడించాలి. ఆయన కాపరిగా ఉంటూ ఉన్నాడు, ఈ సంఘానికి ఆయన కాపరిగా ఉంటున్నాడు, మనం ఆయన గొర్రెలుగా ఉంటున్నాం. కాబట్టి ఆయన స్వరం వింటున్న మనం మనం బ్రతికిన రోజులు కూడా మనం చనిపోయే వరకు, మన మరణం అగు వరకు మనం ఎలా ఉండాలి అని అంటే ఆయన్ని వెంబడించేవారుగా ఉండాలి. ఆయన సిలువనెత్తుకొని ఆయన వెంబడించేవారుగా ఉండాలని దేవుడి లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన వెంబడించాలి, వెంబడించాలి. ఆయన వెంబడించలేనటువంటి వారు ఎవరు కూడా నిత్య జీవాన్ని పొందలేరు. ఇందాకే చూసాం కదా, ధనవంతుడు ఏమన్నాడు? నన్ను వెంబడించు, నీకు కలిగిన దాన్ని బేదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు అని అన్నప్పుడు వెంబడించలేకుండా పోయాడు. కాబట్టి నిత్యజీవం పోయింది, నిత్యజీవం పోగొట్టుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మానవుడికి కలిగినటువంటి దానిని బట్టి, దానిని వెంబడించడాన్ని బట్టి ఈరోజు చాలామంది తమ ధనాన్ని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి, తన చదువులు బట్టి, తన యొక్క అధికారాన్ని బట్టి ప్రభువును వెంబడించలేనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ నిత్య జీవాన్ని పొందలేనటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు నువ్వు బ్రతికిన రోజులు ప్రభువుని వెంబడించగలిగితే, ప్రభువు బాటలో నువ్వు నడుచుకోగలిగితే, నువ్వు మరణమయ్యేంత వరకు ప్రభువును వెంబడిస్తేనే కదా రేపు నీకు నిత్య జీవం ఉంటుంది.
కొంతకాలం ప్రభువుని వెంబడించి కొంతకాలం అయిన తర్వాత నేను నా ఇష్ట ప్రకారం నేను వెళ్ళిపోతానంటే నిత్య జీవం అనేది నీకు రాదు, నీకు రాదు. కాబట్టి ప్రియమైన వారిలారా, నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి ఆ ప్రభువుని మనం బ్రతికిన రోజులు మనం ఎలా ఉండాలంట? ప్రభువుని వెంబడించేవారుగా ఉండాలి. ప్రభువుని వెంబడించేవారుగా, ప్రభువుని అనుసరించి అలాగ మనం ఈ భూమి మీద చనిపోయిన ఆ రోజు వరకు ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని మనం నిత్య జీవాన్ని పొందుతాం. నిత్యత్వం ప్రభువుతో పాటు యుగయుగాలు జీవిస్తామని దేవుడి లేఖనంలో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకుందాం. మనల్ని మనం పరిశీలించుకొని ప్రభు బలలో మనం చేయవేద్దాం.